శ్రీ బాల బ్రహ్మానంద సరస్వతి వారిచే స్థాపించబడిన శ్రీ నైమిషారణ్య పీఠం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం బాహుదానది తీరం రత్తకన్న పరిధిలో ఉంది. పూజ్య శ్రీ బాల బ్రహ్మానంద సరస్వతి స్వామీజీ ఫౌండర్గా నిర్మించి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ ఆశ్రమంలో నిత్యం శ్రీ వారాహి అమ్మవారి శక్తి పీఠంకి పూజలు, హోమాలు నిర్వహిస్తుంటారు. శ్రీపీఠంలో వినాయకుడు, మహాదేవుడు, శ్రీకృష్ణుడు, శ్రీ వారాహి అమ్మవారు కొలువై ఉంటారు. స్వామీజీ పీఠంలోనే పీఠాధిపతిగా నివాసం ఉంటూ రాష్ట్ర దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేపడుతుంటారు. ఈ రోజు ఆశ్రమంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అందుకు శ్రీ సత్యసాయి జిల్లా స్థానిక ఆర్గనైజేషన్ వారు స్వామీజీ పీఠంకు వంద మొక్కలు సమర్పించడం జరిగింది. పీఠంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ వృక్షో రక్షితి రక్షిత అని నినాదం ఇచ్చారు. చెట్లే మనకు నిజమైన ఆత్మ బంధువని, అవి చివరి వరకు మనకు తోడుగా ఉంటాయని చెప్పారు. మన సనాతన హిందూ ధర్మం ప్రకృతిని ఆరాధన చేస్తుందని, చెట్లను పూజించే సంస్కృతి గల దేశంలో పుట్టడం గర్వకారణమని అన్నారు. అనంతరం భజనలు చేశారు. మధ్యాహ్నం అన్నప్రసాదం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా స్వామీజీ సత్యసాయి సేవా సమితి వారిని స్వామీజీ ఆశీర్వదించి అభినందించారు.
వారి చేతుల మీదుగానే ఇక్కడ నాటడం అనేది ఇది గొప్ప శుభపరిణామంగా వారి యొక్క సేవా సమితికి మా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు.